జై శ్రీమన్నారాయణ. వేదంలో ఏముందో అందరికీ తెలియకపోవచ్చు. వేదాలు 4 రకాలుగా విభజింపబడినాయి. 1 ఋగ్వేదము, 2 యజుర్వేదము, 3 అథర్వణ వేదము, 4 సామవేదము అని 4 భాగాలుగా విభజించబడినాయి. ఋగ్వేదంలో ఏముందో చూద్దాం. వ్యవసాయం గురించి, వ్యాపార విషయాలతో పాటు ఓడలు, ఎగిరే వాహనము, పద్ధతులు ఇలాంటి శాస్త్రజ్ఞానం ఋగ్వేదంలో కనిపిస్తుంది. రెండవది యజుర్వేదము. కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదము అని 2 భాగాలుగా కనిపిస్తుంది యజుర్వేదము. మొదటి దానిలో కర్మ సిద్ధాంతము, గణితం, ఆరోగ్యం, అంతరిక్ష శాస్త్రాలు ఉన్నాయి. రెండవ దానిలో సృష్టి గూర్చి, బ్రహ్మ విద్యల గురించి ఉన్నాయి. మూడవది అథర్వణ వేదము. దైవ ప్రార్థనల గూర్చి, బ్రహ్మచర్యము గూర్చి, నియమాలు గూర్చి, దైవాన్ని ఎలా పూజించి ప్రసన్నం చేసుకోవాలో ఉన్నది. నాలుగవది సామవేదము. ఈ సామవేదము 1000 శాఖలున్నాయని అంటారు. మనకు అందుబాటులో కొన్ని శాఖలు మాత్రమే ఇప్పుడు లభిస్తున్నాయి. ఈ సామవేదం గానం చేస్తూ చదవటానికి వీలుగా ఉంది గాన వేదం అని కూడా అంటారు. Susila Rani, రామానుజదాసి.